జనగామ జిల్లా జనగామ పట్టణ కేంద్రంలో అమ్మ ఫౌండేషన్ ప్రతినిధి తాడూరి సంతోష్ రాజు పుట్టినరోజు సందర్భంగా జనగామ ఏరియా ఆసుపత్రిలో రక్తదానం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రాజరాజేశ్వరి వృద్ధాశ్రమంలో వృద్ధులకు అల్పాహారం అందించి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా జనగామ అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంతెన మణికుమార్, ముఖ్య సలహాదారులు వంగ భీమరాజు మాట్లాడారు.
జనగామ జిల్లా జనగామ పట్టణ కేంద్రంలో అమ్మ ఫౌండేషన్ ప్రతినిధి తాడూరి సంతోష్ రాజు పుట్టినరోజు సందర్భంగా జనగామ ఏరియా ఆసుపత్రిలో రక్తదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రాజరాజేశ్వరి వృద్ధాశ్రమంలో వృద్ధులకు అల్పాహారం అందించి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా జనగామ అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంతెన మణికుమార్, ముఖ్య సలహాదారులు వంగ భీమరాజు మాట్లాడుతూ అమ్మ ఫౌండేషన్ ప్రతినిధికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మ ఫౌండేషన్ గత ఐదు సంవత్సరాలుగా కరోనా కష్టకాలంలో కూడా ఎంతో మందికి అనాథలకు, నిరుపేదలకు ఆదుకుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ దివ్య, అమ్మ ఫౌండేషన్ ప్రతినిధులు కొయ్యాడ రవి, బింగె నరసింహులు, పిట్టల భాస్కర్, ఓంకార్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ ఫౌండేషన్ టీం సభ్యుడు తాడూరు సంతోష్ రాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మరొకసారి. ఎందుకంటే మా అమ్మ ఫౌండేషన్ మోటో అనాథలకి ఒక పూట ఆకలి తీర్చడం, లేకపోతే ఒక చెట్టు అయినా నాటడం, లేకపోతే అది కూడా కాకపోతే మన ఒంట్లో ఉన్నటువంటి రక్తాన్ని ఇతరులకు ఉపయోగపడే విధంగా రక్తదానం చేయడమే మా ఉద్దేశం. ఆ ఉద్దేశంలో నాకు తెలిసి ప్రతిదీ చేసిండు అన్న సంతోష్ అన్నకి నేను మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నా ఆశయం ఇది. ఈరోజు నేను ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఒకవేళ ఒక మనిషి సాటి మనిషికి ఏ రకంగా సహాయం చేయాలనేది అన్ని రకాలుగా మనం చేస్తా ఉన్నాం. ఆ మోటోను మీరందరూ ఫాలో అవుతున్నట్టు, ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు, ఒక నినాదాన్ని అయితే ఇచ్చినాం. ఆ ని-, ఆ నినాదాన్ని మీరందరూ ఫాలో అవుతున్నట్టు నేను ఎక్కువ సంతోషిస్తా ఉన్నా. అన్న మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకు నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కరోనా టైంలో కూడా మీ కుటుంబం నుంచి, ఆ, చాలా మంది పేదవాళ్ళకి ఆహారాన్ని ఇవ్వడం జరిగింది. మీ కుటుంబం ఓవరాల్గా ఫ్యామిలీ మొత్తం కష్టపడి కూడా, ఎందుకంటే మా టీం సభ్యులు ఎప్పటికి కూడా సంతోషం. ఇదే విధంగా పుట్టినరోజు జరుపుకుంటున్న మన బ్లడ్ ఇచ్చి నా వల్ల ఇతరులకు సహాయం అందుతుంది బ్లడ్ రకంగా. ఎందుకంటే మనం ఆస్తులు సంపాదించుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు, కానీ ఎవరు కూడా బ్లడ్ మాత్రం ఇవ్వట్లేదు. ఈ బ్లడ్ మీద చైతన్యం చేయ-, చేయాల్సిన అవసరం మనందరి మీద ఉంది అన్న. మీరు కూడా చాలా మంది వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేపిస్తారని నేను మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు, ఆ, అమ్మ ఫౌండేషన్ తరఫున నీకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. అదే అంటే కొత్తగా నాకు ఇంకొకటి మేడం గారు కూడా అంటే జనగాం జిల్లా, ఆ, నుంచి telangana ఉద్యమం నుంచి నాకు ప్రభాకర్ అన్న, ఆ, తెలుసు. వాళ్ళ కూతురే ఈరోజు ఇక్కడ అంటే సేవలు అంది.
అది అవే కావాలి. దోశలు వడలు ఉన్నాయి పో, అవి దోశలు మొత్తం
భాస్కర్.
ఇంకా ఇగో ఈ అమ్మాయి పెట్టండి.
అమ్మ thank you అమ్మ.
చాలా మంది ఉంటారు కదా నాన్న. మనం సిద్ధంగా ఉండేది.
అందరూ.
అవుతుంది.
నమస్తే.
లాస్ట్ వాళ్ళకి ఇయ్యకండి.